నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇక్కడ వాడవాడ తిరిగినప్పుడు ఇక్కడ మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా కోరినారు, సార్ ఇక్కడ ఈ ఓవర్ బ్రిడ్జ్ కాలేదు, ఈ ఓవర్ బ్రిడ్జ్ చేయాలి, దీంతో పాటు ఇక్కడ మెట్లు వేయిస్తే మన ఈ కుర్మపల్లి గ్రామము, ఖైతాన్పల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ నడుచుకుంటూ వచ్చి ఈ స్టెప్స్తో పైకి పోతారని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. నాకు మొదలు అనిపించింది, ఏ అవసరమా, వీళ్ళు ఒకే అడుగుతున్నారా అని చెప్పి నిజంగా చెప్పాలంటే నాకు అనిపించింది. కా ఎందుకంటే నాయకులందరూ కూడా పోయినప్పుడు ఏదో ఒకటి అడగాలని చెప్పి అడుగుతుంటారని నేను మొదలు అనుకున్నాను. గెలిచిన తర్వాత మళ్ళీ అదే డిమాండ్ నాకు ఇక్కడ నడిపించుకుంటే తీసుకొచ్చిండ్రు, తీసుకొచ్చి సార్ ఇది చూడండి కావాలి మాకు ఎట్లా అని చెప్పి వారు చెప్పారు. కానీ నా మనసులో ఏముండేనంటే, అరే ఈ ఓవర్ బ్రిడ్జే కాలేదు, ఆ ఓవర్ బ్రిడ్జ్ కాలేదు కానీ దీనికి నిధులు అడుగుతున్నారని నాకు కొంచెము వేరేగా ఉండే. నేను అప్పుడు కంకణం పట్టుకున్నా, నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో మీకు మాట ఇచ్చిన, ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఎట్లనైనా కట్టిస్తా తొందరగా అని చెప్పి నేను ఫస్ట్ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. అది పెట్టడంలో నేను పార్లమెంట్ సభ్యునిగా two thousand nine two thousand ఫోర్టీన్లో ఆ పీరియడ్లో ఈ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించడం జరిగింది. రెండు రైల్వే ఓవర్ బ్రిడ్జెస్, ఇక్కడ ఒకటి, రామగుండంలో ఒకటి. రామగుండంలోనేమో వాళ్ళు తొందరగా ఓవర్ బ్రిడ్జ్ కట్టుకున్నారు. అక్కడ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ముప్పై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ రోడ్ కంప్లీట్ కావడం జరిగింది నా టెన్యూర్ అయ్యేవారు. కానీ ఇది ఖాళీ ఓవర్ బ్రిడ్జ్ అయింది. నేను అనుకున్న కొత్త ఎంపీ వచ్చిన తర్వాత ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయిపోతుంది, సంవత్సరం సంవత్సరం నరగా అయిపోతుంది అనుకున్నాను. కానీ నేను క్యాంపెయిన్కి వచ్చినప్పుడు చాలామంది చెప్పిండ్రు, సార్ ఇక్కడ ఈ గేటు మూతపడితే ఒక అర్ధ గంట నలభై నిమిషాలు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది, గ్రామస్తులకు చాలా ఇబ్బందిగా ఉంది, మనం ఇది తొందరగా చేయాలి, చాలామంది యాక్సిడెంట్స్తోని, ఎందుకంటే అక్కడ కర్వ్ చాలా ఎక్కువ ఉన్నది, యాక్సిడెంట్స్తో కూడా చనిపోతున్నారు, మీరు కొద్దిగా దృష్టి పెట్టాలంటే అప్పుడు మన ఆర్ఎండి డిప్యూటీ ఈ గారు రమేష్ గారు కాంట్రాక్టర్ని పిలిచి, ఎందుకంటే ఆ కాంట్రాక్టర్ ఏమో ఆయన కొంచెం దుల్లా ఉండే, అప్పుడు సుమన్ దుల్లా ఉండే ఆయన, అది పని చేయ పని చేయ అంటేనేమో మెల్లగా పని చేస్తుండే, అది ఎందుకో ఏమో తెలియదు కానీ మెల్లగా పనిచేస్తుండే. అయితే దాని తర్వాత ఏం తెలిసిందంటే ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ సరిగా కాలేదు, ప్రపోజల్ కాలేదు గవర్నమెంట్ నుంచి. తర్వాత ఆ ల్యాండ్ అక్విజిషన్ ఎందుకు కాలేదని చెప్పి దాంట్లో కొంచెం ఇంకా డీప్గా పోయినప్పుడు సరిగా ప్రపోజలే పంపారు. తర్వాత నేను ఆర్డీఓ గారు చెప్పి మీరు స్ప్లిటప్ చేసి నిజంగానే ఎంత కంపెన్సేషన్ దేనికి ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ ఒక మన స్నేహితుడు ఉన్నాడు, ఆయన భూమి పోయింది, సార్ నాకు ఉద్యోగం కల్పించాలని చెప్పి ఆయన డిమాండ్ ఇగో ఇక ఇక్కడ ఉన్నాడు, రెడీ పెట్టుకున్నాడు ఉద్యోగం గురించి. కరెక్ట్, ఆయన చేపించే బాధ్యత నాది, నేను చేపిస్తాను. అయితే వారికి కూడా నచ్చ చెప్పి, అరే ఈ అయ్యా నేను ఇప్పిస్తాను నీకు ఉద్యోగం అని చెప్పి నా మాట మీద పాపం ఆయన ఆ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కథమైంది. కానీ నాకు కూడా ఉండే మనసులో, అరే నిజంగానే ఈ గ్రామస్తులకు ఈ స్టెప్స్ అవసరము, ఎట్లయినా చెప్పియాలని చెప్పి ఆ ఆ టైంలో ఇక్కడైతే నిధులు చాలా తక్కువ ఉండే, మళ్ళీ కూడా మీకు ఇది ఈ మెట్లే పని చేపిస్తే బాగుంటుందని చెప్పి పదిహేడు లక్షలు మనం ఈ మెట్ల కోసం శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ మన కాంట్రాక్టర్ నారాయణను మెచ్చుకోవాలి, ఎందుకంటే ఆయన పూజ చేయించిండు, తొందరగా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. నిజంగానే ఆయనకు మంచిగా గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకంటే ఈ కాంట్రాక్టర్ సంబంధం ఎట్లా పనిచేసింది మీకు తెలుసు, ఈ కాంట్రాక్టర్ ఎట్లా పనిచేసింది చెప్పు. ఇక మొత్తుకుంటాడు ఆ కాంట్రాక్టర్ నా మీద, సార్ నువ్వు నాకు కూడా చెప్తాను, వచ్చి కలుస్తాడు, ఎవరినో పట్టుకొస్తాడు సార్ ఇట్లా. కరెక్ట్ కరెక్ట్ ఏంటంటే ఆయన ఎంత స్పీడ్గా చేయవచ్చో అంత స్పీడ్గా చేయాలి.